నిరుపేదల కడుపు నింపాలనే ధ్యేయంతో తెలంగాణ కాంగ్రెస్ ప్రభుత్వం సన్నబియ్యం పథకాన్ని ప్రవేశపెట్టిందని లక్షెట్టిపేట మున్సిపల్ ఫ్లోర్ లీడర్ చెల్లా నాగభూషణం పేర్కొన్నారు.
సోమవారం లక్షెట్టిపేట మున్సిపాలిటీ పరిధిలోని ఇటిక్యాల గ్రామంలో ఏర్పాటు చేసిన సన్నబియ్యం పంచే కార్యక్రమంలో పాల్గొని ఆయన మాట్లాడారు. సన్నబియ్యాన్ని ప్రజలు తీసుకొని సద్వినియోగం చేసుకోవాలని కోరారు. కాంగ్రెస్ ప్రవేశపెట్టిన 6 గ్యారంటీ పథకాలను ప్రజల అభివృద్ధి కోసం అందరికీ అందే విధంగా కృషి చేస్తుందని అన్నారు. ఈ సందర్భంగా స్థానిక తహసీల్దార్ దిలీప్ కుమార్ మాట్లాడుతూ లక్షెట్టిపేట మండలంలో 24 రేషన్ దుకాణాలలో 15,079 రేషన్ కార్డులకు గాను 2,740 క్వింటాల సన్నబియ్యాన్ని అలర్ట్ చేశామని అన్నారు. ప్రజలు 100కి 100% రేషన్ దుకాణాల్లో సన్నబియ్యం తీసుకొని సద్వినియోగం చేసుకోవాలని కోరారు. రేషన్ డీలర్లు ఎలాంటి అక్రమాలకు పాల్పడినట్లయితే వారిపై కేసులు నమోదు చేసి చట్టరీత్యా చర్యలు తీసుకుంటామని తహసీల్దార్ పేర్కొన్నారు. ఈ కార్యక్రమంలో తహసీల్దార్ దిలీప్ కుమార్, కాంగ్రెస్ ఫ్లోర్ లీడర్ చెల్ల నాగభూషణం, కాంగ్రెస్ పార్టీ జిల్లా ఉపాధ్యక్షుడు చింత అశోక్, కాంగ్రెస్ పార్టీ మండల అధ్యక్షుడు పింగళి రమేష్, పట్టణ అధ్యక్షుడు Arif, RTA number Ankathi Srinivas, block Congress అధ్యక్షుడు నలిమెల్లి రాజు, కాంగ్రెస్ మండల యూత్ అధ్యక్షుడు బొప్పు సుమన్, పట్టణ అధ్యక్షుడు యూత్ వెంకటేష్, కాంగ్రెస్ జిల్లా నాయకులు పూర్ణచంద్రరావు, గుండా శ్రీనివాస్, చిన్నన్న, కాంగ్రెస్ నాయకులు ముత్తె సుధాకర్, కందుల మోహన్, దేవేందర్ రెడ్డి, పోచం సురేష్, వెంకటేష్, రవీందర్, బుద్ధదేవ, పెంటెం శ్రీనివాస్, శివ, వెంకటేష్, సత్యం, గోపి, చిన్న రమేష్, తోట రమేష్, అమీర్, నయీం, అన్వీర్, వెంకటస్వామి గౌడ్, పెండెం బాపు మరియు ఆయా గ్రామాల కాంగ్రెస్ నాయకులు తదితరులు పాల్గొన్నారు.
6 గ్యారంటీలో పెడితే ఇప్పుడు 10 లక్షల వరకు మనం ఏదైనా ఆపద ఉంటే మనం హాస్పిటల్ పోతే ట్రీట్మెంట్ చేసుకోవచ్చు. రుణమాఫీ చేసిండు. మరి ఈనాడు ఒక 3 కోట్ల 20 లక్షల మందికి.
అంటే కట్ కాదు అయితే. ఓకే. నేను వేరే జాగాలో పెట్టిస్తాను. మరి ఎన్ని క్వింటాలు బ్యాలెన్స్? 26 క్వింటాల్ ఆ రూమ్ వద్దు, ఎక్కడన్నా చూద్దాం. ఎక్కడన్నా గ్రామ పంచాయతీ కాడ ఎక్కడన్నా ఇక్కడ దగ్గర ఉన్నది ఎక్కడన్నా. ఆ? నెక్స్ట్ పిలవండి.
రైట్.
రైట్. పట్టుకో. అమ్మ, సంకలు పట్టుకో. ఓ అమ్మ. రైట్. నెక్స్ట్.
Okay. Okay, right.
లక్షపేట ప్రజలకు అందరికీ నమస్కారాలు. ఉగాది నుంచి సన్నబియ్యం కార్యక్రమం స్టార్ట్ చేస్తున్నాం. అంటే గవర్నమెంటు ఒక మన 30 తారీఖు నాడు ఇక్కడ రేవంత్ రెడ్డి గారు బియ్యం స్టార్ట్ చేసిండు. అంటే యాజ్ పర్ నామ్స్ ప్రకారము ప్రజలకు 1 తారీఖు నుంచి ఇస్తాం కాబట్టి ఈరోజు లక్షపేటలో 24 షాపుల లోపల మొత్తం ఈరోజు స్టార్ట్ చేయడం జరుగుతుంది. మన దగ్గర టోటల్ కార్డ్స్ వచ్చేసి 15,079 కార్డ్స్ ఉన్నాయి. దాని లోపల 2,761 క్వింటల్ల 17 కిలోల బియ్యం అలాట్మెంట్ అయింది. మేము ప్రజలకు అందరూ ఒక ముఖ్య గమనిక ఏంటంటే ఖచ్చితంగా సన్న బియ్యమే తీసుకోవాలి. డీలర్ దగ్గర బ్యాక్లాగ్ ఉంటుంది. అంటే సపోజ్ పోయిన గవర్నమెంట్ సిస్టమ్ ఎట్లా ఉంటుంది అంటే 100 క్వింటలు ఉంటే 20 క్వింటల్ పబ్లిక్ తీసుకోలేదు కాబట్టి 20 క్వింటలు దొడ్డు బియ్యం ఉంటాయి, 80 క్వింటలు ఈసారి అలాట్మెంట్ ఇస్తాం. ఈసారి అట్లా లేకుండా గవర్నమెంట్ ఏం చేసిందంటే 100% అంటే ఆ షాప్కి ఎంత అలాట్మెంట్ ఉంటే అంత 100% అలాట్మెంట్ ఇచ్చింది. కాబట్టి పొరపాటున కూడా డీలర్లకు మేము మీటింగ్ పిలిచి కూడా చెప్పడం జరిగింది, దొడ్డు బియ్యం ఇవ్వకని చెప్పినాం అందరికీ. అంటే నాకు 80 క్వింటల్ అంటే అందరికీ 100% అలాట్మెంట్ ఇచ్చినాం కాబట్టి ప్రజలందరూ ఈ సన్న బియ్యాన్ని తీసుకొని సద్వినియోగం చేసుకోవాలని కోరుతున్నాము. డీలర్లు కూడా ముఖ్య గమనిక, మీరు ఆ బస్తా కలిసింది ఈ బస్తా దొడ్డు బియ్యం పోసినామని తప్పైందని క్షమించ మాత్రం ఎలాంటి క్షమించము, ఇమీడియట్ కేసు చేస్తాం. డీలర్లు కూడా ముఖ్య గమనిక, అది తీసి ఒక రూమ్ వేరే రూమ్లో వేసుకోండి. నేను 2-3 రోజుల్లో కూడా వెహికల్ పంపించి ఎంఎల్ఎస్ పాయింట్ పంపించే దాన్ని అడ్జస్ట్మెంట్ చేస్తాను. మీరు అందరూ ఖచ్చితంగా ఈరోజు ఏదో ఇనాగ్రేషన్ ఒక్కరికి ఇనాగ్రేషన్ చేసినా అందరికీ బియ్యం సఫిషియెంట్ ఉన్నది. అందరికీ మేము ఏదో మేము ఒక కార్డు హోల్డర్కి ఇచ్చినాం. అందరూ ఖచ్చితంగా అందరు తీసుకోవాలని, ఈ సన్న బియ్యాన్ని మంచిగా వండుకొని సన్న బియ్యం తీసుకోవాలని కోరుతున్నాం సార్.
పేదలందరూ చల్లగా ఉండాలని తెలంగాణ ప్రభుత్వం ఈరోజు సన్నబియ్య కార్యక్రమాన్ని చేపట్టింది. దొడ్డు బియ్యం ఇచ్చినట్టయితే మరి తినకుండా మరి దళారులకు అమ్ముకొని రైస్ మిల్లర్లను పెద్దగా చేస్తున్నారనే ఉద్దేశంతో మరి ఈ బియ్యం ఎవరు అమ్ముకోకుండా ఉండడానికి కారణంగా మరి అందరికీ కడుపు నిండా అన్నం పెట్టాలనే ఉద్దేశంతో తెలంగాణ ప్రభుత్వం ఈ సన్నబియ్య కార్యక్రమాన్ని ప్రారంభించింది. ఆ కార్యక్రమంలో భాగంగా మీరంతా ఈ బియ్యం తీసుకొని మరి అందరూ వారే వండుకొని తిని మరి ఎవరికి అమ్మకుండా ఉపయోగించుకోవాలని ఈ సందర్భంగా కోరుతున్నాం. ఏదైతే తెలంగాణ ప్రభుత్వం 6 గ్యారంటీలతో గద్దెనెక్కిందో 6 గ్యారంటీలో భాగంగా మరి మహిళా సోదరులకు అందరికీ సోదరిమణులకు ఉచిత బస్ సౌకర్యం ఇవ్వడం జరిగింది.
66,000 మేరతో గెలిపించడం జరిగింది. ఆ గెలుపును ఆధారంగానే మరి అక్కడ రేవంత్ రెడ్డి గారు ముఖ్యమంత్రి కావడం జరిగింది. మరి ఆ రోజు ఏదైతే వాగ్దానాలు చేసిందో 6 గ్యారంటీల్లో భాగంగా ముఖ్యంగా ఈ సన్న బియ్యం పంపిణీ మీకు తెలుసు, ఇంతకుముందు దొడ్డు బియ్యం ఇచ్చేది. ఆ దొడ్డు బియ్యం కూడా చాలా మంది తినకపోయేది, అమ్ముకునేది 10 రూపాయలకు 12 రూపాయలకు అమ్ముకుంటే దాన్ని బ్లాక్ చేసి దాన్ని మళ్ళీ పట్టి సన్న బియ్యం కింద అవినీతి జరిగేది. మరి దీన్ని అరికట్టడానికి మరి శ్రీమంతులు కానీ మరి రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రి తినే బియ్యం కూడా మరి అందరు ప్రజలు తినాలనే ఉద్దేశంతో సన్న బియ్యం ఇచ్చే కార్యక్రమం ఏర్పాటు చేయడం జరిగింది. మరి ఆ సన్న బియ్యం ఇవ్వాలంటే మరి అందరూ రైతులు మరి సన్నబడ్డు పెట్టాలి. సన్నబడ్డు పెట్టాలంటే వారికి ఏదైతే మద్దతు ధర ఉందో ఆ మద్దతు ధరకు వారికి దానికి సపోర్ట్ గా మరి 500 రూపాయల బోనస్ కూడా ప్రకటించడం జరిగింది. మరి సన్న వడ్లకు వెంటనే పేమెంట్ చేయడం, ఆ తర్వాత కొద్ది నెల నెల గ్యాప్ తోనే మరి బోనస్ కూడా పేమెంట్ కావడం జరుగుతా ఉన్నది. అదే
ఈ రోజు సన్న బియ్యం కార్యక్రమం ఎందుకు చేపట్టారంటే, సన్న బియ్యం అనేది రేవంత్ రెడ్డి ఇంట్లో రేవంత్ రెడ్డి తింటాడు, నా పేద ప్రజలు అందరి కళ్ళల్లో ఆనందం చూస్తారు. ఈ సన్న బియ్యం కార్యక్రమం చేపట్టడం జరిగింది. కానీ ఏ విధంగా సన్న బియ్యం తింటాడో మనం కూడా ప్రజలందరూ కలిసి ప్రజలు కూడా సన్న బియ్యం తినాలని ఈ కార్యక్రమం చేపట్టడం జరిగింది. ఈ కార్యక్రమం భారతదేశంలో ఏ రాష్ట్రం చేయలేదు. తెలంగాణ రాష్ట్రం చాలా చారిత్రాత్మక నిర్ణయం తీసుకొని పేద ప్రజల కళ్ళల్లో ఆనందం చూడడానికి నిర్ణయం తీసుకున్నది. ఇంకో ముఖ్య విషయం, మన ఎమ్మెల్యే ప్రేమ్ సాగర్ రావు గారి గురించి ఇక్కడ ఉన్నటువంటి పెద్దలందరూ మాట్లాడారు. ప్రేమ్ సాగర్ రావు గారు నిరంతరం ప్రజల అభివృద్ధి కోసం, ప్రజల యొక్క అవసరాల కోసం, వారి యొక్క కష్టాలను తీర్చడానికి ప్రేమ్ సాగర్ రావు గారు మన మంచిర్యాల నియోజకవర్గంలో ఒక భగవంతుడి రూపంలో వచ్చినారు. తాను మంచిర్యాల నియోజకవర్గాన్ని ఈ రాష్ట్రంలోనే నెంబర్ 1 నియోజకవర్గాన్ని తీర్చిదిద్దడానికి అనేక కార్యక్రమాలు చేపట్టడం జరుగుతుంది.
బడుగు వర్గాల ఆశాజ్యోతి ఏదైతే రేవంత్ రెడ్డి గారు ప్రవేశపెట్టిన ఈ సన్న బియ్యానికి మీరందరూ అర్హులు. ఈరోజు మీరు సన్న బియ్యం తీసుకుంటున్నారంటే అది కాంగ్రెస్ పార్టీ పెట్టిన ఈ లబ్ధికి మీరు కానీ మేము కానీ అందరం సంతోషించాలి. ఎందుకంటే ప్రభుత్వం ఆ రోజు ప్రభుత్వం రాకముందు ఏదైతే ఆరు గ్యారంటీలో భాగంగానే ఈరోజు సన్నబియ్యం బీదవారికి ఇవ్వడం జరుగుతుంది. మరి రాబోయే రోజుల్లో మొత్తము ఆడవారికే కాంగ్రెస్ పార్టీ పట్టం కడుతుంది, ముందు పెడుతుంది. ఏదైతే 6 గ్యారంటీలో భాగం
ప్రతిష్టాత్మకంగా చేపట్టినటువంటి సన్నబియ్య కార్యక్రమం. ఎందుకంటే అమ్మా, బడుగు బలహీన వర్గాలకు చెందిన ప్రతి ఒక్క కుటుంబం మూడు పూటల భోజనం చేసే ప్రక్రియ అక్కడ ఉన్నటువంటి గౌరవ ముఖ్యమంత్రి వర్యులు రేవంత్ రెడ్డి గారి నేతృత్వంలో, మల్లు భట్టి విక్రమార్క గారి ఆధ్వర్యంలో, గౌరవ మంచిర్యాల శాసనసభ్యులు ప్రేమ్ సాగర్ రావు గారి ఆధ్వర్యంలో ఈ కార్యక్రమాలు తీసుకుని రాష్ట్ర వ్యాప్తంగా సంబరాలు చేసుకున్నటువంటి శుభ సందర్భం. ఆ గత 10 సంవత్సరాల కాలంలో బీఆర్ఎస్ ప్రభుత్వంలో రేషన్ షాపుల దగ్గర దొడ్డు బియ్యం మనం తీసుకోవడానికి పోయి ఆ బియ్యాన్ని వాడుకోలేక మధ్య దళారీ వ్యవస్థకు అమ్ముకొని అక్కడ ఉన్నటువంటి కొంతమంది దళారులు వాళ్ళ కడుపు నింపుకొని వాళ్ళ జేబులు నింపుకోవడానికి మాత్రమే పనిచేసేటువంటి ఆ దొడ్డు బియ్యం. అలాంటివి ప్రతి ఒక్క బడుగు బలహీన వర్గాల చెందిన ప్రతి ఒక్కరూ రాష్ట్రంలో ఉన్న